Hi everybody, welcome back to Priyas Creative Thoughts. Flipkartలో నేను తీసుకున్న కేరళ శారీ అండి, దాని రివ్యూ అనేది ఇస్తాను. కాస్ట్ వచ్చేసి నాలుగు వందల పది రూపాయలు పడింది. ఇప్పుడైతే నాలుగు డెబ్బై పడుతుందండి. చూసాను, కేరళ కాటన్ శారీ కదా, కాటన్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా అయితే అస్సలు లేదండి. మనకి పట్టు చీర మెరుస్తూ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందన్నమాట. పేపర్ క్వాలిటీ చాలా లైట్ వెయిట్గా ఉంది. జరీ బార్డర్ అండి, దగ్గరగా కూడా చూపిస్తాను. కొద్దిగా కాపర్ మిక్సింగ్ అయ్యి గోల్డెన్ కలర్లో ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది. రా సిల్క్ ఉంటుంది కదా, అందులో బాగా స్మూత్ క్వాలిటీ అనమాట. ఎక్కడన్నా జరీ మిస్ అయ్యిందేమో, బార్డర్ ఎలా ఉందో అని మొత్తం అంతా చెక్ చేస్తున్నాను నేను. ఏమైనా డ్యామేజెస్ ఉంటే ఇచ్చేయచ్చని చూస్తున్నాను, కానీ అలాంటిది ఏమీ లేదండి. ఇది పళ్ళు అనమాట. మీకు బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను. ఇదే అనమాట. లైట్గా కాపర్ మిక్సింగ్లో ఉందండి. లైట్గా లైన్స్ మాత్రమే ఉన్నాయి. సో మిగతాదంతా ప్లెయిన్ సారీ. కావాలంటే వీటిల్లోనే కొద్దిగా ప్రింటెడ్ పెయింట్ వేసి ఉన్నాయండి, కానీ నేను ప్లెయిన్ కావాలని తీసుకున్నాను. సో శారీ అంతా చెక్ చేస్తున్నాను కదా, ఎలాంటి డ్యామేజెస్ కానీ ఏమీ లేవు. చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి నేనైతే. మీకు పళ్ళు కూడా చూపిస్తాను, ఈ విధంగా ఉందన్నమాట. ఇది దీపావళి ముందు రోజు వచ్చిందండి. సో లుక్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.